హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులైతే విడుదల అవుతున్నాయని పెద్ద గొప్ప శుభవార్త అయితే చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఇవ్వాలని మనకైతే క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకోవడం అయితే జరిగింది కదా. సో దాని తర్వాత వచ్చేసి ఒక డేట్ కూడా అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి రైతన్నలకైతే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే మొదటిసారిగా అయితే rythu bharosa విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుంటుంది. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఈసారి రైతు రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళ గురించి కూడా ఒక టాపిక్ అయితే ఉంది కాబట్టి ఈ వీడియోలో మీరు కూడా వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా. సో కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఇవ్వాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుందండి. సో ఎందుకు ఈసారి ఇంతలా లేట్ అయిందంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రెండు లక్షల రుణమాఫీ పథకం కింద దాదాపు చాలా రోజుల నుంచి లేట్ అయింది. అలాగే మనకైతే దాదాపు ఎవ్వరు చేయనంత ఒక ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయాలంటే దాదాపు చాలా అమౌంట్. దాని సం దానికోసమే మనకైతే rythu bandhu కింద వచ్చేసి అలాగే rythu bharosa కింద డబ్బులు అయితే రాలేదు. సో ఈసారి వచ్చేసి ఏడు వేల కోట్ల రూపాయలని రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని rythu bharosa డబ్బులని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కంటే rythu bharosa డబ్బులు అయితే జమ చేస్తారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. సో ఈ రోజు చూసుకుంటే ఇరవై ఐదో తారీఖున అంటే ఇంకొక నాలుగు రోజుల్లో మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు ఎకరానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయండి. కంపల్సరీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో ఆ డబ్బులు అయితే మన రైతుల ఖాతాలో ఎకరానికి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు పూర్తి స్థాయిలో అయితే అందరికైతే జమ చేస్తారు. ఇరవై తొమ్మిదో తారీఖు. ముప్పై తొమ్మిది ముప్పై తారీఖు వచ్చేసి రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే కంపల్సరీ డబ్బులు అయితే జమ అవడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో దానికంటే ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. సో దీని గురించి కూడా కొంచెం ఆలోచించండి. అలాగే మనకైతే రైతు రుణమాఫీ ఎవరికైతే కాలేదో సో వాళ్ళకు కూడా డిసెంబర్ నెల నుంచి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దాదాపు ఒక నాలుగు లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారట. సో వాళ్ళందరి కోసం కూడా ఈ నెల మనకి అయిపోయిన తర్వాత నుంచి డిసెంబర్ నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా రైతు రుణమాఫీ చేస్తాం. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి అందరికైతే రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా. సో అదే విధంగా అయితే చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.